జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరినీ ఆ దేవుడు ఆయు ఆరోగ్యాలతో క్షేమంగా ఉంచాలని కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ తెలిసిందే కదండి, దేశం అంతటా హిందువులు ఈ వినాయక పండుగ ఒక వేడుకలాగా జరుపుకుంటారండి. August twenty seven two thousand twenty five బుధవారం అండి. సో బుధవారం వచ్చింది కదా పండగ. హిందువులు చాలా అంగరంగ వైభవంగా జరుపుకునే పండగ పండగ అండి ఇది. సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. మనం చాలా చాలా బాగా జరుపుకుంటాం. ఈసారి మేమైతే పండగ చాలా సింపుల్గా జరుపుకున్నామండి.
హాయ్ చెప్పండి అంకుల్ తిరిగి చిన్న నువ్వు కూడా చెప్పు.
ఫైనల్గా అయితే చిన్నును అలాగే షిన్ కూడా రెడీ అయితే చేసేసానండి. ఏంటోనండి, అవసరం అప్పుడు మాత్రం ఒక్కటి కనిపించదు, అవసరం లేనప్పుడు మాత్రం అన్నీ కనిపిస్తాయి. ఇలాంటప్పుడు అయితే అస్సలు కనిపించవు. ఎక్కడున్నా ఏంటి అని అయితే ఎత్తుక్కోవాలండి. ఇలాంటి ప్రాబ్లం మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా ఫ్రెండ్స్? ఇంకా ఇషిని చిన్నుని రెడీ చేసేసి నేను కూడా అయితే రెడీ అయిపోతున్నానండి. రెడీ అవుతున్నాను. చిన్ను విద్య అల్లరే అల్లరే అండి. వాళ్ళని మేనేజ్ చేస్తూ పూజ చేసుకోవాలంటే చాలా చాలా కష్టం అండి.
ఇవేనా పెట్టుకుందామా? ఇవి ఇవి ఓకేనా?
వర్షం అయితే ఫ్రెండ్స్ నైట్ నుంచి ఒకటే వర్షం పడుతుంది. వీడియోలో మీకు కూడా సౌండ్ వినిపిస్తూ ఉంటుంది, రెయిన్ సౌండ్ చాలా పెద్ద పెద్దగా వినిపిస్తుంది ఫ్రెండ్స్. అలాగే నేను చెప్పడం మర్చిపోయానండి, ఈ జ్యువెలరీ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. లక్ష్మీదేవి హారం అలాగే జుంకిస్ కూడా లక్ష్మీదేవి వచ్చేసి చాలా చాలా బాగున్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే నాకు నేను లింక్ పెడతాను, చూసేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
బాగున్నాయి గాజులు. నీకా నీకు లవ్ గాజులు తీసుకుంటాను నేను, ఓకేనా?
మనం ఎంత రెడీ అయినా నుదుటి కుంకుమ లేకపోతే అందమే ఉండదు కదా ఫ్రెండ్స్. సో ఫైనల్గా నేనైతే ఇలా రెడీ అయ్యాను. మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్ కామెంట్ చేయండి.
ఎలా నాన్నతల్లి గాజులేమి?
ఓం శ్రీ గణేశాయ నమః. జై బోలో గణేష్ మహారాజ్ కే జై, జై బోలో గణేష్ మహారాజ్ కే జై. వినాయకయాయ నమః. అశ్వత్థ పాత్ర పూజయా నమః.
సూర్యసేవితాయ నమః, అర్జునపత్రయ పూజయాయ నమః, కపిలయాయ నమః, శ్రీ గణేశాయ నమః, పూజయాయ నమః. జై బోలో గణేష్ మహారాజ్ కే జై. మా పూజ అయితే చాలా సింపుల్గా అయితే చేశామండి. నాతో పాటు మా పిల్లలు కూడా చేశారు, నాకు కూడా కొంచెం హెల్ప్ చేశారు. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఇలానే చేస్తారా అండి? నాతో పాటు మా పాప కూడా అండి పూజ అయితే చేసేసిందండి. మేమైతే చాలా చాలా బాగా అయితే పూజ చేసుకున్నాము ఫ్రెండ్స్. ఈ సంవత్సరం వినాయకమయ్య పండుగ బుధవారం వచ్చిందండి. అది ఆ వినాయకమయ్యకి బుధవారం అంటే చాలా చాలా ఇష్టం కదా, సో బుధవారమే వచ్చింది ఫ్రెండ్స్.
కొబ్బరికాయ కొడతారా? దండం పెట్టుకుంది. దండం పెట్టుకుందిరా. తర్వాత అందులో ముందు దండం పెట్టుకోరు. చిన్న చెల్లి పెట్టుకున్నావా? మళ్ళీ పెట్టుకున్నా
పెట్టుకోవాలి. చిన్ను నువ్వు పెట్టుకున్నావా? దండం పెట్టుకున్నావా? ఫైనల్గా మా పూజ అయితే ఫ్రెండ్స్ చాలా చాలా బాగా జరిగిందండి. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేనైతే ప్రసాదం అయితే ఈసారి ఏ ప్రసాదాలు చేయలేదు ఫ్రెండ్స్, సింపుల్గా ఇలా చేసుకున్నాను.